హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. YS Jagan పర్యటనకు గ్రీన్ సిగ్నల్. ఇక 18 కండిషన్స్ అప్లై. మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనకు పోలీసులు షరతులతో కూడిన అనుమతులైతే ఇచ్చారు. 18 కండిషన్లతోటి పోలీసులు ఈ అనుమతులైతే ఇచ్చారు. పోలీసులు ప్రతిపాదించిన మార్గంలోనే జగన్ పర్యటన నిర్వహించేందుకు వైసీపీ నాయకులు కూడా అంగీకరించారు. పోలీసుల అనుమతులపైన మాజీ మంత్రి అమర్నాథ్ స్పందించారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తోంది. స్టీల్ ప్లాంట్ కార్మికులకు జగన్మోహన్ రెడ్డి కలవకుండా చూసేందుకే పోలీసులు రూట్ మార్చారని కూడా ఆయన అయితే అన్నారు. భద్రత, టూర్ ఏర్పాట్లపైన పోలీసులకు అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. కానీ పోలీసులు మాత్రం ఎయిర్పోర్ట్ నుంచి మేము ప్రతిపాదించిన మార్గం కాకుండా ప్రత్యామ్నాయ మార్గంలో అనుమతినిచ్చారని కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన పర్మిషన్ ఎలా రావాలో, ఎప్పుడు రావాలో మమ్మల్ని మేము అడగలేదు. ఇక పోలీసులు తాజాగా ఇచ్చిన రూట్ మ్యాప్ ఆధారంగానే పర్యటన అయితే కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ కార్మికులు నిర్వాసితుల మార్గ మధ్యలో జగన్మోహన్ రెడ్డిని కలవచ్చు. ఇక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, బల్క్ డ్రగ్ పార్క్ సహా అన్ని సమస్యలపైన మా స్టాండ్స్ క్లియర్ గా ఉన్నాయని కూడా అన్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.